జై శ్రీరామ్. ఈరోజు చిన్న సంఘటన, కోతి పిల్ల కరెంటు షాక్ తగిలి, విద్యుత్ షాక్ తగిలి మరణించడం జరిగింది ఫ్రెండ్స్. ఈ కోతిని కనీసం దగ్గరికి వెళ్ళి ఇది మట్టి చేద్దాం అంటే, మట్టి చేసే కార్యక్రమం ఏమైనా చేద్దామంటే కూడా తల్లి వదలడం లేదు. కరెంటు ఆఫీసర్స్ కూడా వచ్చి చూసి ఈ పిల్లని తీసుకొని మట్టి చేద్దాం అనుకుంటే కూడా తల్లి వదలడం లేదు, అలాగే తీసుకొని వెళ్తుందన్నమాట. ఎస్ఎంటీ కాలనీలో 133 స్తంభం పైన నుంచి కింద పడిందనమాట ఫ్రెండ్స్. చాలా బాధాకరము. కాకపోతే ఆ విద్యుత్ తీగల మీద ఈ కోతి ఆడుకోవడంతో అది షార్ట్ తగిలి కింద పడింది. కొంచెం బాధాకరమే. కాకపోతే మేము అందరు కలిసి మట్టి చేద్దామని దగ్గరికి పోతే మా పైనకే వస్తున్నాయి అన్నీ, అసలు వదలడం లేదు. కాబట్టి ఈ వీడియో మీకు అందరు చూపిస్తున్నా ఫ్రెండ్స్. హేమంత్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కనీసం వదులుతుందేమో అని చూస్తున్నాం కానీ వదలడం లేదు, మా పైనకే వస్తున్నాయి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.
ఏం చేయలేకపోయాము.
జై హనుమాన్, జై శ్రీరామ్.
అలాగే లాక్కొని వెళ్ళింది అనమాట,
అలాగే తీసుకొని వెళ్తుంది అనమాట. ఎస్ఎంటీ కాలనీ 5వ లైన్, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా మేమైతే ఏం చేస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. జై శ్రీరామ్.